వెళ్తే హైదరాబాద్ మహానగరంలో వాన దంచికొట్టింది. ఏకదాటిగా కురిసిన భారీ వర్షానికి రహదారులు ఇక లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. ఇక లింగంపల్లి, చందానగర్, మియాపూర్ తదితర ప్రాంతాల్లో ఎడతెరిపి లేకుండా వర్షం కురిసింది. లింగంపల్లి రైల్వే అండర్ బ్రిడ్జ్ కిందికి భారీ వరద చేరింది. దీంతో వాహనాల రాకపోకలు పూర్తిగా నిలిచిపోయాయి. బ్రిడ్జి కింద వరద నీటిలో రెండు కార్లు ఇక మునగడంతో పాటు తారానగర్ పోచమ్మ టెంపుల్లోకి వరద నీరు వచ్చి చేరింది. ఇటీవలే ఇక లక్షలాది రూపాయలు ఖర్చు చేసి జీహెచ్ఎంసీ అధికారులు మరమ్మతులు చేసినా ఉపయోగం లేకుండా పోయింది. ఎప్పటిలాగే వరద నీరు చేరి వాహనదారులకు కష్టాలు మిగిల్చాయి. అటు చందానగర్లోని పలు వ్యాపార భవనాల సెల్లార్లు, దుకాణాల్లోకి వరద నీరు చేరడంతో వ్యాపారస్తులు ఆందోళనకు గురయ్యారు. విజేత సూపర్ మార్కెట్ సెల్లార్, పీఆర్కే ఆసుపత్రి భవనంతో పాటు పలు దుకాణాల్లోని సెల్లార్లోకి వరద నీరు చేరడంతో ఇబ్బందులు పడుతున్నారు. హైదరాబాద్ మహానగరంలో వాన దంచికొట్టింది. ఏకతాటిగా కురిసిన భారీ వర్షానికి రహదారులు, లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. ఇక లింగంపల్లి, చందానగర్, మియాపూర్ తదితర ప్రాంతాల్లో ఎడతెరిపి లేకుండా వర్షం కురిసింది. లింగంపల్లి రైల్వే అండర్ బ్రిడ్జ్ కిందికి భారీ వరద చేరింది. దీంతో వాహనాల రాకపోకలు పూర్తిగా నిలిచిపోయాయి. బ్రిడ్జి కింద వరద నీటిలో రెండు కార్లు మునగడంతో పాటు తారానగర్ పోచమ్మ టెంపుల్లోకి వరద నీరు వచ్చి చేరింది. ఇటీవలే లక్షలాది రూపాయలు ఖర్చు చేసి జీహెచ్ఎంసీ అధికారులు మరమ్మతులు చేసినా ఉపయోగం లేకుండా పోయింది. ఎప్పటిలాగే వరద నీరు చేరి వాహనదారులకు కష్టాలు మిగిల్చాయి. అటు చందానగర్లోని పలు వ్యాపార భవనాల సెల్లార్లు, దుకాణాల్లోకి వరద నీరు చేరడంతో వ్యాపారస్తులు ఆందోళనకు గురయ్యారు. విజేత సూపర్ మార్కెట్ సెల్లార్, పీఆర్కే ఆసుపత్రి భవనంతో పాటు పలు దుకాణాల్లోని సెల్లార్లోకి వరద నీరు చేరడంతో ఇబ్బందులు పడుతున్నారు.